YouTube channel viewers అందరికీ, ముఖ్యంగా sirihasini అమ్మవారి భక్తులకి, చీరల లవర్స్కి, కొంచెం కాటన్ చీరలు, కొంచెం బనారస్ చీరలు, తక్కువ తక్కువ రేట్ల చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. అమ్మ అందరినీ దృష్టిలో పెట్టుకుని మాకు కూడా అందేలాగా తక్కువ తక్కువ రేట్లు చేయమ్మా అన్నారు కదా, అందుకని కొంచెం బనారస్ నుంచి అన్ని రేంజెస్లోని తెప్పించాను. ఈరోజు ఒక్క చీర కూడా, ఒక్క చీర zari kota వచ్చింది మనకి బయట నుంచి, మిగిలినవన్నీ కూడా 5000 బిలో వచ్చినాయి అండి. కొంచెం అటు ఇటు వచ్చినాయి, 5000 బిలో అని పక్కగా చెప్పను, కానీ సరదాగా కొంచెం చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. ముందుగానే మంచి లంగావణి స్టైల్లో ఎల్లో బ్రింజాల్ వైలెట్ అండి. ఈ చీరతో కనువిందు చేయబోతున్న రాధమ్మ. సూపర్ కదా ఈ చీర. ఎల్లో అండి, బ్రైట్ ఎల్లో. పిల్స్ మొత్తం ఈ ఎల్లో వస్తుందండి. చీర బాడీ అంతా ఈ వైలెట్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఈ ఎల్లోకి ఇలా ఇచ్చారండి. ఈ చీర కలర్కినండి బ్లౌజ్ చీర క్లాత్కి బ్లౌజ్ క్లాత్కి చిన్న వేరియేషన్ ఉందండి. ఇది కొంచెం స్మూత్గా ఉంది, ఇలా రఫ్గా కనిపిస్తుంది కానీ తడిపితే మెత్తగా అయిపోతాయి. ఇంకా అన్నీ ఇవే తెప్పించానండి, ఎక్కువ మంది అడిగారని చెప్పేసి cotton sarees తెప్పించాను ఈసారి. ఇదొక ఆరెంజ్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ అని కంటే సీ గ్రీన్ అంటేనే కరెక్ట్ ఏమో ఇది. డిజైన్ కూడా నీట్గా ఇచ్చారండి. జస్ట్ చిన్న శంఖాల కింద, గీతల కింద లైన్స్, పైన కింద ఆరెంజ్ కలర్ బోర్డర్స్, అంతే. బోర్డర్స్ కాబట్టి మనకు ఆటోమేటిక్గానే ఈ బ్లౌజ్ ఇలా ఇచ్చారండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర. ఈ చీరలు కూడా మనకు ప్రాబ్లం లేదు, మనకి బ్యాక్కి వెళ్ళిపోతే మీకు నచ్చకపోతే, అందుకనే ఎన్నంటే అన్నీ తెప్పించేస్తున్నాను. ఇదొక కలర్ అండి. ఇది వీట్ కలర్కి ఆరెంజ్ అండి. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది కూడా లంగావణి స్టైల్ వచ్చింది, బాగుంది. లంగావణి అనకూడదేమో, ఓన్లీ ఫ్రిల్స్లో వస్తుందండి. బాడీ అంతా ఇది, పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఇది వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే పాట్లీ స్టైల్ అండి ఇది, మంచి కాంబినేషన్. లైట్ డార్క్ ఆటోమేటిక్గా ఎలా అయినా లైట్ డార్క్లో ఆరెంజే మనకి ఇది మేజర్ కలర్ కింద వచ్చి చీరని అట్రాక్టివ్గానే చేస్తుంది కాబట్టి ఈ చీర అయితే మీది, లేకపోతే రాధమ్మది అనను, కాదు రాధమ్మది కాదు, <laughs> ఇది కరెక్ట్. <laughs> ఓకే, ఇదొక చీర. ఇది కూడా కాంబినేషన్ చాలా నచ్చిందండి నాకు. ఈ గ్రీన్ అండి. ఈ గ్రీన్కి ఇది కూడా బిస్కెట్ కలర్, వీట్ కలరేనండి. ఇది కూడా లైట్గా నీట్గా ఇచ్చారు, ఎక్కువ ఇచ్చేయకుండా వర్క్ మ్యాంగోస్ ఇచ్చినట్టు ఇచ్చారు. డిజైన్ అంతా లైట్, ఎక్కువ కాదు. ఇది ఫిల్స్లో ఒక కలరు, బాడీ ఒక కలరు, ఈ రెండు కలర్స్ని మ్యాచ్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇలా ఇచ్చారండి. బాగుంది కదా. ఈ బోర్డర్స్ బ్లౌజ్ తోటి ఈ చీరలు అందం వస్తున్నాయి. ఇవి యాక్చువల్గా అసలు ఎక్కడ మన దగ్గర రాధమ్మ దగ్గర దొరికిన రేట్లకి ఇంకెక్కడ ఈ చీరలు దొరకవని చక్కగా చెప్పేస్తానండి. ఇంక మనకి జిఎస్టీ పడిపోతున్నాయండి, కొంచెం రేట్లు పెరుగుతాయి. జిఎస్టీ వచ్చేసింది మనకి. మనకి ఇచ్చే వాళ్ళు కూడా రేట్లు పెంచేస్తామని చెప్పేశారు. ఒకవేళ పెంచినా నన్ను ఏం అనద్దు, ఎందుకంటే నాకు మినిమమ్ చార్జెస్ రీచ్ అవ్వాలి కదా. సో ఇదొక కలర్ అండి, బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో. ఇది బ్లౌజు, ఇది కూడా పాట్లీ స్టైలే, నా భాషలో లంగా ఓణి స్టైల్, కానీ ప్యూర్గా రావట్లేదండి. ఓన్లీ పిల్స్ పళ్ళు ఇస్తున్నారు ఒక కలరు, మిగిలిన బాడీని వేరే కలర్ ఇస్తున్నారు. కాబట్టి ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఈ రెండు కలర్స్ బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంక ఈ డిజైన్ ఇంక నాకు బాగా నచ్చుతుంది, ఇంకా నేను కట్టలేదు కదా అందుకని నచ్చుతా ఉంది. సో నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది. అదిగో చూడండి, పింక్ వైట్ కాంబినేషన్లో సూపర్ అసలు. ఇది బ్లౌజ్ అండి, వైట్ బోర్డర్స్ ఇచ్చారు పైన పింక్. ఇది కూడా పాట్లీ స్టైల్, చాలా బాగుంది. ఇది చీర అంతా ఇలా వచ్చింది, చూస్తే ఆనందపడచ్చు. కానీ ఎక్కువైపోయినా కూడా కష్టమే, మనం తీసుకుంటారు కాబట్టి ప్రాబ్లం రావట్లేదు. కానీ పెట్టుబడులు పెట్టి తెప్పించిన తర్వాత రిస్క్ ఉంటుందని ఈ మధ్య అర్థమైందండి. చేస్తూ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్ అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇదొక కలర్ అండి, పింక్ కండి ఈ బ్లూ, ఇది sky blue. Colours okay. ఇదొక కలరు, దీనికి బ్లౌజ్ ఏమో ఇలా వచ్చిందండి, పళ్ళు ఏమో ఇలా వచ్చింది. అసలు నో వర్డ్స్ వాటి కాంబినేషన్స్. కాటన్లో ఇంత మంచి కాంబినేషన్స్ ఎప్పుడు రెడ్లు వైట్లు ఎల్లోలు తీసుకునేదాన్ని. ఇన్ని కలర్స్ అంటే ఒకటి రెండు కొనుక్కుంటాం కాబట్టి ఇన్ని చూడము. ఇప్పుడు అమ్మడానికి కొంచెం ఎక్కువ తెస్తున్నాం కదా, అందుకని ఇన్ని కాంబినేషన్స్ చూస్తే మనసుకు ఆనందం వచ్చేస్తుంది. ఈ కాంబినేషన్ పార్టీలు స్టైల్ అండి, ఎవరికైనా నచ్చినట్లయితే. ఈ వరకు ఇక్కడ వరకు ఈ కాటన్ చీరలు బెనారస్ జార్జెట్స్ తక్కువ రేట్లో ఎక్కువ మంది అడిగారు, నేను ఒకటే తెప్పిస్తే అందుకని మళ్ళీ అవైలబుల్ చేశాను.
అదొకటి. ఇది కూడా అదే, ఇంక ఓపెన్ చేయటం లేదు. ఇవి టిష్యూ, బనారస్ టిష్యూ అండి. ఇవి కూడా నాకు బాగా నచ్చినాయి. ఇందులో కూడా 4-3 క్వాలిటీస్ చూపిస్తున్నారు వాళ్ళు. తక్కువ కొంచెం కాస్ట్ తక్కువ పడినట్టు అనిపించి బాగా నచ్చేసి తెప్పించేసాను. ముందు నాకు ముఖ్యంగా ఈ బోర్డర్స్ నచ్చినాయి అండి. పళ్ళు అంతా లైన్స్ ఇచ్చారు, పళ్ళు లైన్స్ వచ్చిందండి. బ్లౌజ్ ఎలా ఇచ్చారు చూసేద్దాం. పైన చిన్న బోర్డర్ వచ్చింది, బ్లౌజ్ కూడా పళ్ళులా ఇచ్చారు. శారీ మొత్తం అండి ఇలా వచ్చింది. చాలా బాగుంది. పార్టీ వేర్ లాగా చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అది కూడా చాలా బాగుంటుందని బోర్డర్కి పడిపోయాను నేను. ఇది కూడా బాగానే ఉంది. లక్కీగా క్లాత్ క్రష్డ్ మెటీరియల్ అండి, బెనారస్ క్రష్డ్ టిష్యూ అనుకుంటాను ఇది. నేను మర్చిపోతున్నాను, ఇవి వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు, చెప్తున్నారు, మళ్ళీ అడుగుతున్నాను, అయినా కూడా ఎందుకో బాగా నచ్చేసి తెప్పించాను. ఇవి 2 కలర్స్ తెప్పించాను, కానీ ఒకటి తక్కువ రేటుది, ఒకటి ప్యూర్, 2 క్వాలిటీస్లోని తెప్పించాను. ఇది పింక్ తక్కువ కాస్ట్దండి ఇది. ఇది ఇంకా చాలా అసలు ఇవన్నీ 8,000 9,000 అమ్మేవారు కదా, ఇప్పుడు కూడా అలాగే అమ్మే వాళ్ళు ఉన్నారు. మనం మాత్రం మినిమం ప్రాఫిట్స్తో కదా. ఇప్పటి నుంచి మనకి జిఎస్టీలు యాడ్ అవుతాయి కాబట్టి ప్రాఫిట్ కంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అవి ఎక్కువైపోతాయి నాకు. సో ఇది crushed టిష్యూ బెనారస్ మెటీరియల్ అండి, చాలా బాగుంది అసలు. గోల్డ్ కలర్ కింద వస్తుందో మరి ఎల్లో కింద వస్తుందో, పైన కింద కూడా బోర్డర్స్ సేమ్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఇచ్చారండి. దీంతో పాటుగా బ్లౌజ్ కూడా రిచ్ అండి, రిచ్ బ్లౌజ్ అసలు చాలా బాగుంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, కానీ నేను ఆ తక్కువ రేటుతో పాటు ఇవి అవి రెండు తెప్పించి నేను క్లాతులు చూస్తే నాకు ఇంకొంచెం ఐడియా వచ్చి ఏది బెటరో తెప్పించవచ్చు కదా అని. చూడ్డానికి అసలు రెండు చూడ్డానికి రెండు సేమ్ క్లాతులు చూడ్డానికి ఒకలాగే ఉన్నాయి, కానీ ఫీల్ పట్టుకున్నప్పుడు కూడా ఒకలాగే ఉందండి. కొంచెం ఇది కొంచెం వెయిట్ కొంచెం వచ్చింది. వాళ్ళు వాడే మెటీరియల్స్, డిజైన్స్, బోర్డర్స్ వీటి వల్ల కొంచెం దీనికి కాస్ట్ ఎక్కువ పడింది. ఈ బోర్డర్ చాలా నీట్గా డిజైన్ చేశారు. ఇది ఓన్లీ లైన్స్ కాబట్టి మనకి తక్కువ పడింది. ఇది లెహెంగా, బ్లౌజు, చున్నీ అండి, 3 కలిపి వచ్చింది. అసలు బెనారస్లో ఎందుకో నాకు ఈ కలర్స్ అవి చూస్తూ ఉంటే రెగ్యులర్ ఎందుకని డిఫరెంట్గా ఉందని లైట్ ఎల్లో, లెమన్ ఎల్లో కింద వస్తుందండి. అది 3.5 మీటర్స్ 4 మీటర్స్ ఇచ్చారు. నేను అంత క్లియర్గా చూడలేదు, కానీ ఇది బాగా నచ్చింది నాకు.
అయితే మీది లేకపోతే మా కృష్ణుడిది అన్నట్టు చూపిస్తున్నాను. ముందు అసలు కృష్ణుడికి కట్టేసి చూపిద్దామా అనుకున్నాను. ఎవరైనా మళ్ళీ దేవుడికి కట్టింది అయితే మెయింటైన్ చేయలేకపోతున్నా అంటున్నారు కదా, ఎవరికైనా నచ్చితే మళ్ళీ తెప్పించి కృష్ణుడికి కడదామని. ఇది బ్లౌజ్ అండి, మొత్తం బుటీస్ వచ్చింది బెనారస్. అసలు లైట్ వెయిట్లో అసలు ఎలా తయారు చేసేస్తున్నారో తెలియటం లేదండి. ఇది లంగా ఓణీలాగా వచ్చింది. నేను పిక్చర్స్ చూసి తెప్పించానండి ఇది యాక్చువల్గా. ఇలా చున్నీ ఇలా వచ్చిందన్నమాట. ఒకవైపు రెండు వైపులు ఇచ్చారు, రెండు వైపులు ఇచ్చారు. జస్ట్ వాళ్ళు ఎలా అంటే లెహంగాలా డిజైన్ చేశారండి. బ్లౌజు క్రాప్ టాప్ లా కుట్టించేసి సైడ్కి చున్నీ వేసి లెహంగా చక్కగా మంచి ఫ్లేర్ వచ్చేలాగా మొత్తం కింద లోపల పెడుతున్నారు కదా ఇప్పుడు, అవన్నీ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి ఫోటోలు పెట్టారు. ఈ కలర్ నచ్చింది నాకు. ఇంకా ఇవి ఆర్గంజాస్ అండి. ఆర్గంజాస్ కూడా 2 వెరైటీస్ తెప్పించా. ఆర్గంజాస్ రాధమ్మ ఇష్టమైన ఫ్యాబ్రిక్, మళ్ళీ ఏది ఇష్టం కాదని అనొద్దు, అన్నీ ఇష్టమే. ఎందుకు కొంచెం ఆర్గంజాస్ అంటే ఎందుకో బాగా ఇష్టం. ఇది తక్కువ, కొంచెం తక్కువ కాస్ట్, అసలు 2000 బిలో వచ్చినాయి అండి నాకు ఇవన్నీ. మిక్సింగ్ క్లాత్ లాగా వచ్చింది, ప్యూర్ కాకుండా ఆర్గంజా మిక్సింగ్ లాగా వచ్చింది. ఇది క్లాత్ అండి. చిన్న లైన్స్ ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు ఇంకా, అందుకని నేను ఇంకా ఓపెన్ చేయటం లేదు. ఎందుకో బాగా అసలు నచ్చి చాలా ఫ్యాన్సీగా అనిపించింది. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకి చక్కగా పార్టీ వేర్ లాగా కూడా కట్టుకోవచ్చు. నేను కట్టేసుకుంటాను యాక్చువల్గా. నేను కొంచెం మనం జాగ్రత్తగా పిన్నులన్నీ ఎక్కడికక్కడ పెట్టేసుకుంటే అండి కట్టేసుకోవచ్చు. నీడ కనిపిస్తాయి అలాగా ఇలాగా నేను పెట్టుకోను, ఏది నచ్చితే అది కట్టేసుకుంటాను. ఇందులో ఇదొక కలర్ అండి, గ్రీన్, బాటిల్ గ్రీన్. ఇదొక కలర్, ఇంకొక కలర్ కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. పైన చిన్న బోర్డరు, కింద సిల్వర్ కలరు, పెద్ద బోర్డరు. దానిలో కూడా అంతే కలర్స్. ఈ రెండు ఇందులో. ఇది ఆర్గంజాలోనే నేను క్లాతులు చెప్తున్నాను, కొంతమంది చూసుకుని నేను చెప్పినవి కరెక్టో కాదో కూడా మెన్షన్ చేశాను. <laughs> ఇదిగో ఇది కూడా ఆర్గంజాలోనే ఒక వెరైటీ అండి. బాగా నచ్చేసింది కాంబినేషన్ నాకు. పింక్ అండి, మంచి పింక్, మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి సిల్వర్ కలరు బుటీస్ ఇచ్చి అసలు ఒక రేంజ్లో కనిపించింది నాకు ఇది. వచ్చాక కూడా లక్కీగా అలాగే ఉంది. ఇదిగో చీర అంతా ఇలా వచ్చింది.
బోర్డర్లో కట్స్ కట్స్ కింద ఇచ్చారండి. సో ఇదొక డిఫరెంట్ వెరైటీగా అనిపించి నాకు బాగుంది అనిపించింది. కాలేజ్ బ్లౌజ్ అండి సిల్వర్ గోల్డ్ కలర్స్తో కలిపి ఇచ్చారు, లైన్స్ లాగే ఇచ్చేసారు. చీర మాత్రం మధ్యలో అంతా బుటీస్ అండి, బెనారస్. అసలు ఒక రేంజ్లో కనిపిస్తుంది చీర అయితే నా కంటికి. ఎవరికి నచ్చితే వాళ్ళది, లేకపోతే ఇటువంటి చీరలు కొంచెం హాస్ని కట్టడానికి మళ్ళీ లోపల కన్నా ఇంకో కాటన్ చీర కొనాల్సి వస్తుంది. ఎందుకంటే వాడు వాడు అనకూడదు, అమ్మవారికి కొంచెం జాగ్రత్తగా మామూలుగానే కడితే ఇంకొక చీర సపోర్ట్ పెడతా ఉంటాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది బాగా నచ్చేసింది ఒక రేంజ్లో. ఇది ఖచ్చితంగా అయితే మీది, లేకపోతే రాదమ్మది. ఒక్కసారన్నా అనకపోతే కుదరదా మీకు మమ్మీ అని అడుగుతుంది నా కూతురు. మాకు కుదరట్లేదండి, ఇన్ని చీరలు చూసాక ఒక్కటన్నా నాది కాకపోతే ఎలాగా. ఒకటి హాసినిది, ఒకటి రాధమ్మది. చూసారా, ఇది ఖచ్చితంగా వెనక్కి వెళ్ళని చీర కాబట్టి చూపించేస్తున్నాను. ఇది పళ్ళు అండి. దీనిలో అండి 3500 కూడా వస్తాయండి. ఇది బ్లౌజు చూడండి, అసలు బ్లాక్ ఇచ్చారు, బెనారస్ జార్జెట్, సెమీ జార్జెట్స్ అన్నారండి. అందుకనే మనకి 7000లో అలా వచ్చేసినాయి. నేను కాస్ట్ గుర్తులేదు యాక్చువల్గా, ఎక్కువ sarees ఆర్డర్ పెట్టాను కదా, అందుకని నేను సరిగ్గా గుర్తులేదు, చూసి మెన్షన్ చేస్తాను. చీర అంతా నా మీద పెట్టేసుకుని సరిగా చూపిస్తున్నాను లేదా అని. ఇదిగోండి బ్లౌజ్, బ్లాక్ రెడ్. బ్లాక్ కట్టుకోలేని వాళ్ళకైతే అసలు ఇంకా చూడక్కర్లేదు. ఇది ఏదైనా కట్టేసుకుంటాను రాదమ్మలాగా అంటే, ఏ రాదమ్మలాగే కాదు మేము కట్టుకుంటాం అంటారా, దెబ్బలాడతారా? వాళ్ళే దెబ్బలాడితేయండి. అలా దెబ్బలాడితేనే కదా మనం మాట్లాడడానికి కబుర్లు వస్తాయి. ఆహా వాళ్ళు ఇలా అన్నారంట, వీళ్ళు ఇలా అన్నారంట అని కబుర్లు చెప్పాలి కదా. ఇదిగో <laughs> అయిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికండి కోటా sarees ఇవన్నీ నాకే అనుకుంటాను, బోల్డ్ అయిపోతున్నాయి, తెప్పిస్తున్నాను ఒక్కటన్నా. ఇవి బాగా ఇంట్రెస్ట్ నాకు, ఎవరో ఒకరు తీసుకుంటారు అన్నట్టు తెప్పిస్తున్నాను, ఎవరు తీసుకోవట్లేదు, రాధమ్మ ఉంచుతున్నారు అందరూ. ఇది ఏం కలర్ అంటారంటే అండి దీన్ని పీచ్, వైలెట్ కలర్ బోర్డర్ ఇచ్చారా, కానీ బ్లౌజ్ కాఫీ కలర్ వచ్చిందండి దీనికి. కాఫీ కలర్ లా కనిపిస్తుంది కానీ వైలెటేనండి. నేను కాఫీ కలర్ అనుకున్నాను, చీకట్లో చూసినట్టున్నా. ఇది కాఫీ కలర్ మిక్సింగ్ వైలెట్ అండి, అందుకనే 2 కలర్స్ కింద కనిపిస్తుంది. సిల్వర్ కలర్ శారీ మొత్తం.
ఇది మాట. ఈరోజు చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ చివరిగా చూపించిన చీర జరీ కోటాతో ఎండ్ చేస్తున్న రాధమ్మ. ఇదండి ఈరోజు. ఓకే, కాసేపు సరదాగా ఈ చీరలు చూస్తూ మీతో పాటు గడిపేసిన ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఆనందాన్ని ఇస్తుందని, చీరల ఇష్టం ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారని, కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారని భావిస్తూ మేము నుంచి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.